నిజ నిర్ధారణకు అంతిమ నిర్ణయం DNA test. ఉన్నది ఉన్నట్లుగా వాస్తవాలను శోధించి వివరించే మన DNA TV, మన రాష్ట్రం, మన ఛానల్.
కాపాడండి, కాపాడండి, కాపాడండి బీసీల మీద దాడులను ఖండించండి, ఖండించండి బీసీల మీద దాడులను ఖండించండి, ఖండించండి బీసీల మీద దాడులను. డౌన్ డౌన్ జగన్మోహన్ రెడ్డి. జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను, జర్నలిస్టులపై దాడులను. Down down Jaganmohan Reddy, down down sorry Jaganmohan Reddy, down down psycho Jaganmohan Reddy. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. కాపాడండి రాజ్యం.
ప్రస్తుతం రాష్ట్రంలో నిన్నటి వరకు కూడా సామాన్యులపైన దాడులను చూసాం. కానీ ఇటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి వారధిగా ఉన్న మన జర్నలిస్టుల మీద కూడా దాడులు జరగడం ఇది హేయమైన చర్య. దీని మీద కఠినంగా ఎవరైతే దాడికి పాల్పడ్డారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిన ప్రభుత్వం, దాని ప్రభుత్వానికి సంబంధించిన మాజీ మంత్రి, ప్రస్తుతం ఎమ్మెల్యేగా ఉన్న గుడివాడ ఎమ్మెల్యే కొడాలి నాని కూడా తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం అంటే రిపోర్టర్లు అంటే ఎంత చిన్న చూపుగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా మన ప్రజల కోసం కష్టపడే రిపోర్టర్లు చాలామంది ఉన్నారు, పూటగడమైన రిపోర్టర్లు కూడా చాలామంది ఉన్నారు, కెమెరామెన్లు, వీళ్ళందరికీ కూడా చాలా కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి పిల్లలు ఉంటారు. కానీ అవేమి పట్టించుకోకుండా కేవలం రాజకీయపరమైన మీకు ఏదైనా యుద్ధం ఉంటే తెలుగుదేశం ప్రభుత్వం మీద కానీ మీడియా అధిపతుల మీద కానీ మీకు ఏదైనా యుద్ధం ఉంటే వాళ్ళ మీద చేయండి. కానీ సామాన్యులు, చిన్న చిన్న వాళ్ళు, జర్నలిస్టులు కానీ కెమెరామెన్లు కానీ ఫోటోగ్రాఫర్లు కానీ వీరందరి మీద దాడులు చేయడం ఇది చాలా తీవ్రంగా ఖండించాల్సిన విషయం. అంటే అసలు ఆ వీడియో చూస్తే ఎంత బాధాకరం అంటే అతని మీద దాడి చేస్తుంటే నా మీద దాడి చేసినట్టు అంటే ప్రతి రిపోర్టర్ కూడా, ప్రతి ఫోటోగ్రాఫరు, ప్రతి వీడియోగ్రాఫర్ ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకి కుటుంబాలు ఉంటాయి, మనకి ఏదైనా అయితే మన కుటుంబాలు అన్యాయం అయిపోతాయి. కాబట్టి జర్నలిస్టుల మీద ఈ విధమైన దాడులను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. ఎందుకంటే పోలీసు యంత్రాంగం కూడా పక్కనే ఉన్నా కూడా పట్టించుకోకపోవడం చాలా దారుణం. ఎందుకంటే ఇప్పుడు ప్రజల్లో ఏదైనా సమస్యలు ఉంటే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే మొట్టమొదటి వ్యక్తి జర్నలిస్టు. అటువంటి వ్యక్తికి ఇలాంటి ఆటంకం కలిగించడం చాలా దారుణమైన చర్యగా మేము భావిస్తున్నాము. ఈ విషయం మీద వెంటనే ప్రభుత్వం స్పందించి ఇందుకు కారణమైన వారి మీద హత్యాయత్నం నేరం కింద కేసు నమోదు చేసి వారి మీద కఠినంగా శిక్షించాలి తప్ప లేకపోతే ఈ దాడుల పరంపర ఇంకా కొనసాగుతుంది. ఇటువంటి చర్యలను ఎవరూ ప్రోత్సహించవద్దు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఈ విషయం మీద స్పందించి ఇటు ఆంధ్రజ్యోతి లేకపోతే ఈనాడా మరి ఆంధ్రప్రభ ఇలా కాదు, చూడాల్సింది అక్కడ జర్నలిస్టా, ఫోటోగ్రాఫరా, వీడియోగ్రాఫర్గా చూడండి. అలా చూసి న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లేని పక్షంలో రాష్ట్రంలో ఉన్న జర్నలిస్టులు కూడా మొత్తం అంతా కూడా ఐక్యంగా పోరాటాలు చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
పత్రికా రంగానికి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాలుగో పాదం కింద ఇచ్చారు సమాజంలో. అంటే పత్రికా రంగాన్ని ఆయన ఏ రంగంగా గుర్తించారో మనందరం గుర్తించాలి. ఆ రాజ్యాంగం ప్రకారం అధికారం చేపట్టి ఆ రాజ్యాంగం ప్రకారం పదవిని పొంది ఇప్పుడు ఆ నాలుగో పాదాన్ని అణుగుదొక్కాలని చూస్తున్న ఈ పాలకులు, నియంత లాంటి పాలకులు, నియంత లాంటి పాలకులు ఇంకా ఎవరు ఉండరు. ఇవన్నీ మేము అడ్డుకుంటాం. భవిష్యత్తు ఉద్యమాలకి మేము శ్రీకారం చుడుతున్నాం. ఈ ప్రభుత్వాలకి ఈ పాలకాలు తగిన గుణపాఠం చెప్తాం. మాకు కూడా అవకాశం వస్తుంది. అక్షర కత్తి కన్నా కలం గొప్పదని చెప్పి గతంలో ఎంతోమంది చెప్పారు. ఆ ప్రకారం మేము కలంతోనే, అక్షర ఆయుధాలతోనే ఈ ప్రభుత్వాన్ని, ఈ రౌడీ మేకుల్ని ఎదుర్కొంటామని ఈ రకంగా హెచ్చరిస్తున్నాం. మా భవిష్యత్తు ప్రణాళిక త్వరలో వెల్లడిస్తాం.
సిపిఎం సిపిఐ వాళ్ళు కూడా.
పదునైనది కలం, గన్ను కంటే పదునైనది కెమెరా. అటువంటి పదునైనటువంటి ఆయుధాలని, ప్రజలను చైతన్యపరిచేటువంటి సాధనాలని, వాళ్ళ తప్పుల్ని ఎత్తి చూపిస్తున్నటువంటి జర్నలిస్టుల మీద దాడి చేయడం నిజంగా దుర్మార్గమైన చర్య, ఏమైన చర్య. తను ఒక పత్రికాధిపతి అయి ఉండి, ఒక టీవీకి అధినేత అయి ఉండి కూడా ఈ విధంగా జర్నలిస్ట్ మీద దాడి చేయడం అంటే ఇంత దుర్మార్గం ఇంకోటి ఉండదు. సరే, వాళ్ళ కార్యకర్తలు తెలియక తప్పు చేసి ఉంటే కనుక ఆయన పెద్ద మనిషిగా వాళ్ళ దాన్ని ఖండించి ఉండాలా. ఖండించకపోగా తన ఎమ్మెల్యేలని, తన మంత్రుల్ని వాళ్ళ మీద ఉసుగొల్పే విధంగా మాట్లాడించడం అనేది నిజంగా దుర్మార్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాజ్యాంగం కల్పించిన హక్కు పత్రికా స్వేచ్ఛ. ఆ స్వేచ్ఛను హరించడం అనేది చాలా దుర్మార్గం. ఇటువంటి దుర్మార్గమైనటువంటి ఈ ముఖ్యమంత్రిని, జర్నలిస్టుల సోదరులను కూడా ఈ రాష్ట్రం నుంచి పంపించడం కోసం కృషి చేయాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవాళ జర్నలిజం మీద దాడి అంటే ఇవాళ ప్రజాస్వామ్యం దాడి కింద భావించాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రజాస్వామ్యం దాడి చేసే వాళ్ళు ఎవరు కూడా బతికి పట్టకట్టిన వాళ్ళు లేరు. పెద్ద పెద్ద నియంత్రణే కార్యకలాపంలో కలిసిపోయారు. నాయకుడికి బలం ఉండాలి కానీ బలుపు ఉండకూడదు. బలుపు ఉండే నాయకుల్ని కాలగర్భంలో కలపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. దానికి పత్రికలు, మీడియా సంసిద్ధంగా ఉన్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే ఆంధ్రజ్యోతి కెమెరామెన్ కృష్ణ ఉన్నాడో ఆ కృష్ణ మీద దాడిని తెలుగుదేశం పార్టీ తరఫున, కార్మిక పక్షాల తరఫున, టీఎన్టీయూసీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే అతని మీద దాడి చేశారో వాళ్ళందరి మీద కూడా అత్యాత్మక కేసు పెట్టాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆ అత్యాత్మక కేసు పెట్టి దోషులు శిక్షించే వరకు కూడా జర్నలిస్ట్ సంఘాలతో పాటు మేము కూడా కలిసి పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.